idtv మన ఉనికి మన వాణి.
అమ్మ చెప్పండి అమ్మ, ఎప్పటి నుంచి వస్తున్నారమ్మ ఇక్కడికి మీరు?
మేము చిన్నగా ఉన్నప్పటి సంది వస్తున్నాం కానీ అమ్మవారు ఉంది 40 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరం సంవత్సరం తప్పకుండా వస్తాము, లేదన్నట్లేదు. కానీ అమ్మవారి శక్తి ఉంది, ఏది కోరుకుంటే అది చేస్తుంది తల్లి అని నమ్మాలి అమ్మవారిని. నమ్మనోళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నమ్మిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నమ్మిన వాళ్ళకు అమ్మవారు తప్పకుండా అనుగ్రహం ఇస్తుంది.
మీరు ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి వస్తారా అమ్మ ఇక్కడికి?
40 సంవత్సరాల నుంచి వస్తుంది. నాకు పొందే అమ్మవారు పొందే 40 సంవత్సరాలు. అప్పటి నుంచి ఆ తల్లిదే మాయ.
మీకు దేవుడు వస్తారమ్మా?
దేవుడు వస్తాడు, ఎల్లమ్మ తల్లి వస్తుంది, ఎల్లమ్మ తల్లి వస్తుంది.
ఎల్లమ్మ తల్లి.
ఎల్లమ్మ తల్లినే మేము మొక్కుకుంటాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము వేసి మారేడుపల్లికి వచ్చాం, వేసి మారేడుపల్లికి వచ్చినాం.
మారేడుపల్లి నుంచి వచ్చారు. అంటే ఇక్కడ మంగళవారం మంగళవారం కూడా పూజలు అవుతాయి.
మంగళవారం పూజలు అవుతాయి, మంగళవారం వస్తాం, ఆదివారం వస్తాం, అమ్మవారి పటాలు వేస్తాం, మొక్కుబడులు ఉంటే మొక్కుబడులు చేస్తాం. నేను మారేడుపల్లిలో రంగం ఎక్కుతా, అన్ననగర్లో పోషమ్మ గుడి, మారేడుపల్లి పోషమ్మ గుడిలో కూడా రంగం ఎక్కుతా.
ఆహా, అచ్చా అచ్చా, ఓకే.
అంతా మంచిగా అవుతుంది. అమ్మవార్లను నమ్ముకోవాలి తప్పకుండా. మేము ఎప్పుడు ఈడ పటం వేస్తూనే ఉంటాం, అమ్మవారికి తప్పకుండా వస్తాం.
మాట్లాడు.
నిన్న వచ్చినాము, దర్శనం చేసుకున్నాం, ఇప్పుడు వచ్చినాము, బియ్యం పోసినాము, దర్శనం చేసుకున్నాము.
అమ్మ ఇక్కడ ఎట్లుందమ్మా గవర్నమెంట్గా శ్రీ అంటే?
గవర్నమెంట్ అంటే అయ్యా, గవర్నమెంట్ చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి అన్న ప్రజలు కూడా ఏం నమ్మేటట్టు లేదు. ప్రజలు కూడా సతాయిస్తారు, గవర్నమెంట్ కూడా సతాయిస్తుంది. కాదన్నట్టు గవర్నమెంట్ చేస్తుంది, చేసేపటికే ఇంత దాకా వచ్చింది. ఒకప్పుడు ఇదంతా జాతర లేదు, మేము అమ్మవారి దగ్గర కూర్చొని కళ్యాణం చేయించినాం, తెలిసిందా?
ఆహా,
ఒకప్పుడు లోపటనే చేస్తున్న అమ్మవారి కళ్యాణం, ఇప్పుడు బయటికి తెచ్చిన సంది లేదా, జనాలు ఎక్కువైపోయారు. లోపల అమ్మవారి దగ్గర కూర్చొని మంచిగా కళ్యాణం చేసి మంచిగా ఓడిబియ్యాలు పోసి మొక్కుబడులు చెల్లించుకొని నిమ్మలంగా బయట వస్తుంది. ఇక ఇప్పుడు లేదా బయట తెచ్చిండ్రు, ప్రజలు ఎక్కువైపోయారు. అందరికీ తల్లి లక్షలు లక్షల మంది వస్తున్నారు, లేదనట్లేదు.
లక్షలాది మంది వస్తారు ఇక్కడ.
అమ్మవారు పిలిపించుకుంటుంది, చేపించుకుంటుంది సంతోషంగా, అని కాదన్నట్లేదు, అంత సంతోషమే బిడ్డ.
మేము మారేడుపల్లి. ఆమె మా అమ్మ, మా గురువు, మా గురువు.
ఆహా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు గుడికి?
మేము కూడా చాలా ఏళ్ళ సంది వస్తున్నాం నాన్న, చిన్నప్పటి సంది వస్తున్నాము. అమ్మాయి మా గురువు, మాకు అన్ని మంచిగా చేస్తుంది అమ్మ కూడా.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడ?
మేము చాలా ఏళ్ళు అయింది అమ్మతో పాటే వస్తున్నాము. మంచిగా అనిపిస్తుంది మాకు అంతా ఈడికొచ్చి, అంత మంచిగా అవుతుంది.
ఎల్లమ్మ తల్లి సాక్షాత్తంగా మంచి తల్లి.
ఎప్పటి నుంచి మీరు ఇక్కడ balkampet yellamma దగ్గర కళ్యాణం దగ్గర అన్నదానం ప్రసాదం చేస్తారు?
నమస్కారం, నా పేరు అనిల్ కుమార్. నేను ఇక్కడ గత 5 సంవత్సరాల నుండి పే చేస్తున్నాను. ఇంటర్ మా కాలేజ్ మేట్స్ అందరం కలిసి మేము ఒక 5 ఇయర్స్ నుండి ఇక్కడ చేస్తున్నాము. అంతా మంచి జరుగుతుంది కాబట్టి మేము ఇంకా ఇంకా ముందు ఇయర్లీ కొంచెం ఎత్తు ఎదుగుతున్నాం కాబట్టి మేము కూడా అట్లా అమ్మవారికి ఏదో ఒకటి చేస్తున్నాం. ఫస్ట్ ఏమో మేము స్టే చేసినాము, దాని తర్వాత మెల్లమెల్ల అన్నదానం.
ఎంతమందికి అన్నదానం చేపిస్తారు ఇక్కడ?
మేము 2 క్వింటాలు అన్నదానం చేపిస్తాము ప్రతి ఇయర్.
ఎంతమంది రావచ్చు భక్తులు తిననీకి?
భక్తులు అంటే చాలా పబ్లిక్ వస్తారు, రన్నింగ్ పబ్లిక్ కాబట్టి అది అవుతూ ఉంటుంది. ఒక మన దగ్గర ఒక 5,000 మంది వరకు వస్తారు. మంచి జరుగుతుంది మనకి.
మీరు ఎక్కడ ఉంటారు ఇక్కడ బల్కంపేట లోకలా?
లేదు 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 లేదు, ఎల్లారెడ్డిగూడలో ఉంటాం, అమీర్పేట. ఇక్కడ నుండి పక్కనే. అయ్యా మా కాలేజ్ ఇక్కడ ఎస్ఆర్ నగర్. అక్కడ నుండి మేము మా కాలేజ్ మేట్స్ అందరం ఇంటర్ ఏమైతే ఉన్నామో అప్పటి నుండి మాకు స్టార్ట్ అయింది. మేము మాకు ఇట్లా చేయాలి, మాకు అమ్మవారికి చేసి అన్నదానం చేయాలని చెప్పేసి అప్పటి నుండి మేము చేస్తున్నాము.
ఇక్కడ మొత్తం పండగ వాతావరణం అనిపిస్తుంది, డీజేలు అవన్నీ. మీకు ఎట్లా?
ఇప్పుడు డీజేలు అనేది కొన్ని తక్కువ ఇప్పుడు. అదే మనకి గత 2 సంవత్సరాల ముందు అయితే డీజేలు ప్రతి ఒక్క స్టేజ్ పైన అమ్మవార్లు మన మనుషులు కనిపించకపోతుండే, డీజేలో మన భక్తులు ఆటలు పాటలతోనే ఉంటుండే. ఇప్పుడు కొంచెం తగ్గింది. ఆ డీజే పర్మిషన్ అనేది లేదు, జస్ట్ ఒక బాక్స్ పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చినారు మన ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము. సో మనకి తక్కువ కనిపిస్తుంది.
అంటే అప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందా, అప్పుడు తెలంగాణ ప్రభుత్వం బాగుందా?
అట్లేం లేదు, రెండు బాగానే ఉన్నాయి, రెండు బాగానే చేస్తున్నారు.
బీఆర్ఎస్.
కానీ ఇప్పుడు ఏంటంటే అంటే ఇయర్లీ ఇయర్లీ ఇది కూడా మంచి అవుతుంది. మంచి మన జిహెచ్ఎంసీ కానీ మన పోలీస్ శాఖ కానీ మంచి వర్క్ చేస్తున్నారు, మంచిగా ఉంది ఇప్పుడు.
చెప్పండి మేడం, మీ పేరు?
రాజ్ కుమార్.